శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. Daivadarshanam యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు Mithuna రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాము. మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు మిథున రాశిలోకి వర్తిస్తాయి. ఇక Mithuna రాశి వారి యొక్క ఆదాయము ఐదు, వ్యయము కూడా ఐదుగానే ఉన్నదని చెప్పుకోవచ్చు. రాజ్యపోషము మూడు, అవమానము ఆరుగా ఉన్నది. ఇక Mithuna రాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశోధించగా Mithuna రాశి వారికి బుద్ధి, ధనము, కుటుంబకారకుడైనటువంటి గురుడు బలీయంగా ఉన్నాడని చెప్పుకోవచ్చును. రాహువు, శనిగ్రహాలు కూడా బలంగా ఉన్నాయి. ఉన్నత స్థితికి రాగలుగుతారు. యోగ ప్రభావం చాలా హెచ్చుగా ఉంటుంది. ధనదాయం కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. నూతన గృహ లాభములు, కట్టడాలు, గృహంలో వివాహాది శుభకార్యాల ఆనందంగా ఉంటారు. నూతన బాంధవ్యాలు, పుణ్యక్షేత్రాల దర్శనానికి వెళ్ళుట, వాహన లాభాలు మీ తెలివితేటల ప్రభావం చేత ఎంతటి వారినైనా కూడా లోపరుచుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గత సంవత్సరం కంటే విశేషంగా ఉంటుంది ఈ సంవత్సరం అనే చెప్పుకోవచ్చు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. తోడు లేకుండా ఏ పని చేసినా కూడా కలిసి రాకపోవచ్చును. స్త్రీ ప్రమేయంతో ఎంతటి ఘనకార్యమైనా కూడా సాధించగలుగుతారు. లోహడ చేసిన రుణాలు తీర్చగలుగుతారు. శని బలం వల్ల ఎంతటి కార్యానైనా కూడా సాధించగలుగుతారు. స్త్రీ జనమూలిక సంతోషము, కుటుంబ సంరక్షణ, నూతన కార్య ప్రారంభాలు చేస్తారు. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత చాలా పెరుగుతుంది.
స్థిరాస్తిలో మార్పులు, గృహాదులు విధములైనటువంటి ఆదాయం కలుగుతుంది. సాంఘిక సేవా కార్యాలు చేస్తారు. ఈ సంవత్సరము ఉద్యోగులందరికీ కూడా అనుకూలమైన కాలమనే చెప్పుకోవచ్చు. శ్రమకు తగిన ఫలితం పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేయ వారికి కావలసిన చోట్లకు బదిలీలు జరిగి అధికారుల మన్ననలు పొందగలుగుతారు. సౌఖ్యమైన జీవనాన్ని, ప్రమోషన్స్తో కూడిన బదిలీలు అందరి అందరి యొక్క మెప్పును పొందగలుగుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం మంచి ఉద్యోగం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. పర్మనెంట్ కాని వారికి సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి యజమాని యొక్క మన్ననలను పొందగలుగుతారు. పొంది జీవితంలో జీతాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు శనిబలం వల్ల ప్రజల్లో మంచి గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. ఏదో ఒక నామినేటెడ్ పదవినైనా కూడా సంపాదించుకోగలుగుతారు. అధికారులతో మంచి సంబంధాలు, ఎన్నికల్లో తప్పక విజయం సాధించగలుగుతారు. పార్టీలోని వారందరూ మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారు, గౌరవిస్తారు. ప్రజా సమస్యలను పరిష్కరించి మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. శ్రమకు తగ్గ ఫలం లభించే అవకాశాలు ఉన్నాయి. ధనాన్ని మంచినీళ్ళ వలె ఖర్చు చేస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు మధ్యస్థంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆదాయానికి లోటు మాత్రము ఉండదు. నూతన అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటాయి. టీవీ, సినిమా రంగాల్లో ఉన్నటువంటి వారికి, గాయని గాయకులు, నటీనటుల వర్గం వారికి, సాంకేతిక నిపుణులకు మంచి అవకాశాలు. నూతన గృహ నిర్మాణం కూడా చేయగలుగుతారు. ఈ సంవత్సరము విద్యార్థులకు జ్ఞాపకశక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. చదువులపైన శ్రద్ధ, కష్టపడచే మంచి మార్కులు సాధిస్తారు. విదేశీ చదువులకు లభించును. విదేశీ ప్రయత్నాలు నెరవేరును. Engineering, medical, LAWCET, ECET, బీఈడి మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయవారికి మంచి మార్కులు పొంది కోరుకున్న కాలేజీల్లో సీట్లను పొందగలుగుతారు. క్రీడాకారులకు కూడా యోగకాలమనే చెప్పుకోవచ్చు. అనేక విజయాలు సాధిస్తారు. అనేక అవార్డులు, రివార్డులు కూడా తీసుకుంటారు. ఈ సంవత్సరము అన్ని రకముల వ్యాపారులకు యోగకాలమనే చెప్పుకోవచ్చు. ఏ వ్యాపారం చేసినా కూడా చక్కగా లాభాలు గడిస్తారు. హోల్సేల్, రిటైల్ అన్ని విధాలుగా లాభించును. ఆశించిన దానికంటే కూడా ఎక్కువ ధనాన్ని సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. నూతన అవకాశములు అధికంగా ఉంటాయి. జాయింట్ వ్యాపారములు విశేషంగా ఫలిస్తాయి. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్టులకు నూతన కాంట్రాక్టులు లభించే అవకాశాలు ఉన్నాయి. చక్కటి అభివృద్ధిని సాధించగలుగుతారు. అదేవిధంగా వ్యవసాయదారులకు అనుకూలమైనటువంటి సంవత్సరము. రెండు పంటలు విశేషంగా ఫలిస్తాయి. దిగుబడి బాగా పెరిగి మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. కౌలుదారులకు విశేష లాభంగా ఉంటుంది. గతంలో చేసిన రుణాల నుండి విముక్తులు అవుతారు. గృహంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. సంతాన సౌఖ్యము, రొయ్యలు, చేపలు, చెరువులు చేయవారికి ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. పౌల్ట్రీ రంగం వారికి అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరము మిథున రాశి స్త్రీలకు మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ మాటకు ఎదురుండదు. ప్రతి ఒక్కరు కూడా మీ మాటకు చక్కటి గౌరవాన్ని ఇస్తారు. పెద్ద గ్రహ పెద్ద గ్రహాలు బలీయంగా ఉండడం వల్ల మీ పేరుతో గృహ నిర్మాణాలు, విలువైన వస్తువులు కొనగలుగుతారు. కుటుంబంలో సంతోషాలు, సంఘంలో ఉన్నతటువంటి స్థితి, గతంలో ఎడబాటుగా ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలిసి అన్యోన్యంగా ఉంటారు. ఉద్యోగం చేయవారికి పదోన్నతులు లభించును. కోరుకున్న చోటకు బదిలీలు. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి, డెలివరీ ఫ్రీగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము తప్పక వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగకాలమనే చెప్పుకోవచ్చు. గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ యొక్క సామర్థ్యములు, తెలివితేటలకు తోడుగా గ్రహబలం తోడుగా ఉండడం వల్ల మీకు ఎదురు ఉండకపోవచ్చును. అదేవిధంగా మీకు అన్ని అన్ని రకాలుగా బాగున్నప్పటికీ నరదృష్టి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మధ్యలో మాసవారిగా కొన్ని అవంతరాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి గురువారము శనివారము నియమాలు తప్పక పాటించండి. నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి మీకు సమీపంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆ శివపరమాత్మనికి పంచామృతాలతో అభిషేకం చేయించుకున్నట్లయితే శుభదాయకంగా ఉంటుంది. వీలైన వాళ్ళు నరఘోషకని నవగ్రహ లక్ష్మీ గణపతి హోమాలు చేయించుకోండి. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.